ఇండియన్ కల్చరల్ ఆర్ట్స్ ఫెస్టివల్ కార్యక్రమం రాజమహేంద్రవరంలో ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు జనవరి 20, 21వ తేదీలో లాస్యప్రియ కూచిపూడి నృత్యానికేతన్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న నేషనల్ డ్యాన్స్ ఫెస్టివల్ కార్యక్రమానికి గోదావరిఖనికి చెందిన వైష్ణవి నాట్య స్టాల్ చిన్నారులు అద్భుతమైన నృత్య ప్రదర్శనతో ప్రేక్షకులను అలరించారు. చిన్నారులను నిర్వాహకులు అభినందించారు.
దీపాలు ఎట్లా?
ఇంకా ఈ కార్యక్రమంలో వైష్ణవి నాట్య స్టాల్ వ్యవస్థాపకురాలు జ్యోతిర్మయి పాల్గొన్న కళాకారులు కృతిక, షణ్ముఖ, విలాక్ష, మన్విత, మహాలక్ష్మి, ఉదంతిక తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.